అందరికీ వందనాలు. మహోన్నత మహాగణుడు సర్వోన్నతుడు అయిన శ్రేష్టమైన యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభములు. ప్రియులారా, అందరూ బాగున్నారా? దేవుని యొక్క మహాకృపను బట్టి, దేవుడు అనుగ్రహించిన మరో కొత్త రోజును బట్టి దేవునికి ఎంతగానో మహిమ చెల్లిస్తూ కొద్ది నిమిషాలు దేవుని యొక్క లేఖనాన్ని ధ్యానం చేసుకుందాం. ప్రియులారా, మన యొక్క ఆత్మీయ జీవితంలో ముందుకు మాత్రమే సాగాల్సిన వారిగా, పైకి మాత్రమే ఎదగాల్సిన వారిగా, పైనున్న వాటిని మాత్రమే వెదకే వారిగా ఉండాలి. అది యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క చిత్తమై ఉన్నది, ఆయన యొక్క ఆజ్ఞ అయి ఉన్నది. క్రైస్తవులుగా, క్రీస్తు బిడ్డలుగా, దేవుని సంబంధులుగా, లోకాన్ని విడిచిన వారిగా, ఆత్మీయులుగా మన యొక్క ఉద్దేశం అది ఉండాలి. అయితే మనలో ఏదో ఒకటి, మనకి ఏదో ఒకటి కొదువుగా, లో లోటుగా, వెనక్కి లాగేదిగా ఉంటుంది. ఆ ఒక్కటి ఏంటి? ఆ ఒక్కటి జయిస్తే, ఆ ఒక్కదాన్ని గెలవగలిగితే, ఆ ఒక్క బలహీనతని, ఆ ఒక్క బ్యాడ్ హ్యాబిట్ని, ఆ ఒక్క నీ యొక్క ఆత్మీయ జీవితములో నిన్ను కింద పడేసేది, ఆనందం లేకుండా చేసేది, అప్పుల పాలు చేసేది, అవమాన పాలు చేసేది, గెలుపు తీరాలకు చేర్చకుండా అడ్డుగా నిలబడేది ఆ ఒక్కటి ఏంటి? అదే సాతానికి ఆయుధమై నిన్ను మనశ్శాంతి లేకుండా నిలువున కూల్చుతూ ఉంది. ఆ ఒక్కటి ఏంటి? నీ నా జీవితంలో ఉన్న ఆ ఒక్కదాన్ని విడిచిపెట్టడానికి ఎందుకు ఆలోచిస్తున్నాం? ఎందుకు విడవలేకపోతున్నాం? జీవం గల దేవుణ్ణి కలిగి ఉంటూ కూడాను, విమోచకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారిని కలిగి ఉంటూ కూడాను ఎందుకు దాని విషయంలో ఫెయిల్ అవుతా ఉన్నాం? ప్రియ సహోదరి సహోదరులారా, ఆ ఒక్కటేంటో మీకు బాగా తెలుసు. ఆ ఒక్కటేంటో ఏది వెనక్కి లాగుతుందో, మిమ్మల్ని ఏదైతే ఇబ్బంది పెడుతుందో అది మీకు బాగా తెలుసు. అయితే ఆ ఒక్కదాన్ని విడిచిపెట్టడానికి దేవుడు నీకు కృపనిస్తా ఉన్నాడు. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో ఏడవ వచనం, దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియునియందు ఆయన రక్తము వలన మనకు విమోచనము. ఏ రక్తము? యేసుక్రీస్తు వారి యొక్క రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభుల వారి రక్తం ద్వారా మనకు విమోచన కలిగి ఉన్నది. ఆయన రక్తము రాబోయే విషయంలోన కాదు, ఆయన వచ్చి ఉన్నాడు. అంటే ఇది పాస్ట్ టెన్స్, అంటే అయిపోయింది, విమోచన దొరికేసింది మనకి. ఆ విమోచన నువ్వెందుకు సొంతం చేసుకోలేకపోతున్నావు? కీర్తన గ్రంథంలో నూట పదకొండో కీర్తన తొమ్మిదో వచనం, ఆయన తన ప్రజలకు విమోచనము కలుగజేయవాడు, తన నిబంధన ఆయనను నిత్యముగా ఉండ నిర్ణయించువాడు, ఆయన నామం పరిశుద్ధమైనది, పూజింపదగినది. ప్రియ సహోదరి సహోదరులారా, విమోచించువాడు విమోచకుడు మన దేవుడు. మరి ఆ ఒక్క దాని నుంచి ఎందుకు విమోచన పొందలేకపోతున్నావు? నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ అడల్ట్ కంటెంట్ అనేది పదే పదే నీకు సజెషన్ వస్తుంటే దాని అర్థం ఏంటి అనేసి అంటే, నువ్వు ఒకసారి రెండుసార్లు దాన్ని చూసో లేదా లైక్ కొట్టో లేదా సేవ్ చేసుకోనో లేదా ఫార్వర్డ్ చేసి ఉంటావు. దానివల్ల ఆ ఇన్స్టాగ్రామ్ ఆల్గరిథం ఏం చేస్తుంది అంటే పదే పదే అవే అడల్ట్ కంటెంట్ నీకు సజెస్ట్ చేస్తుంది. స్క్రీన్ మీదకి అవే వస్తూ ఉంటాయి. దాని నుంచి విడిపించుకోవడం ఎలా అని చూస్తే ఒక ఇన్ఫ్లుయెన్సర్ ఏం చెప్పాడు అనేసి అంటే, అది వచ్చినప్పుడు not interested అని మీరు పెట్టండి, అంతేకాకుండా మీ దగ్గర ఉన్నవన్నీ డిలీట్ చేసేయండి, అంతేకాకుండా ఇంకోసారి వచ్చినప్పుడు రిపోర్ట్ కొట్టండి లేదా not interested అని పెట్టండి, మళ్ళీ మీరు సెట్టింగ్స్లోకి వెళ్ళి కంటెంట్ దగ్గర లెస్ అనేది సెలెక్ట్ చేసుకోండి అని చెప్పాడు అనమాట. ఇవన్నీ చేస్తున్నప్పటికీ కూడా మీకు ఇంకా సజెస్ట్ అవుతా ఉంది అనేసి అంటే పదే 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 మీరు చేయాల్సిందల్లా ఒకటే, not interested, not interested, not interested అని మీరు సెలెక్ట్ చేయండి అని చెప్పాడు. ఇదే విషయం మన ఆత్మీయ జీవితానికి అప్ప అప్పగించుకుంటే, అప్లై చేసుకుంటే, మనకి ఏదైతే వెనక్కి లాగుతుందో, మనకి ఏదైతే దేవునికి అంగీకార యోగ్యంగా కానిదిగా మనకు తయారు చేస్తుందో, ఏదైతే మనకు ఆత్మీయంగా దిగజారుస్తుందో దాన్ని నువ్వు not interested, not interested, not interested అని స్కిప్ చేస్తూ ఉండాలి. దాని జోలికి వెళ్ళకూడదు, దాని వైపు చూడకూడదు. దాని ద్వారా నువ్వు ఏదైనా సంపాదిద్దామనో, ఏదైనా సాధించుకుందామనో, లేదా మానసిక ఉల్లా ఉల్లాసాన్ని, శారీరక సుఖాన్ని పొందుకుంటానని అనుకుంటున్నావేమో, అది నిన్ను నిత్య నరకాగ్నికి తీసుకెళ్ళబోతుంది. కాబట్టి ఇదే ఆఖరి రోజు అనుకో, ఇదే ఆఖరి క్షణం అనుకో, ఇదే దేవుని యొక్క ఆఖరి హెచ్చరిక అనుకో. ఇకపై దాని జోలికి పోకుండానట్లు, ఆ పని చేయకుండానట్లు, ఆ అలవాటు పూర్తిగా విడిచిపడినట్లు దేవుని కృప కొరకు కనిపెట్టాలి. కీర్తన గ్రంథం నూట ముప్పై కీర్తన ఏడు ఎనిమిదిలో చెప్తున్నాడు చూడండి, ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా యొద్ద కృప దొరుకును, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును, ఇశ్రాయేలీల దోషములన్నిటి నుండి ఆయన వారిని విమోచించును. అరే ఇది ఇశ్రాయేల్ కోసం కదా, నా కోసం కాదు కదా అనుకునేవు కాదు. ఆత్మీయ ఇశ్రాయేలుడు నువ్వు కూడా, నువ్వు కూడా యూదాగోత్రపు యూదాగోత్రపు సింహమైన యేసుక్రీస్తు రక్తం ద్వారా కడగబడి ఆయన ప్రజగా, ఆయన బిడ్డగా, ఆయన సహోదరుడుగా, ఆయన కుమార్తెగా నువ్వు ఎన్నుకోబడ్డావు, ఎంచబడ్డావు. ఇప్పుడు నువ్వు కూడా ఆత్మీయ ఇజ్రాయేలుడివే. సో నువ్వు కూడా కనిపెడితే, నువ్వు కూడా ఆశ పెట్టుకుంటే ఆ కృప నీకు దొరుకుతుంది. ఆయన యొద్ద సంపూర్ణ విమోచన ఉంది. ఆ విమోచన నీకు దొరుకుతుంది. సకల పాపము నుంచి ఆయన విమోచిస్తాడు. ప్రతి దురలవాటు నుంచి ఆయన విమోచిస్తాడు. ఆయనకి అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయన మాట తప్పుడు నరుడు కాదు. అంత శ్రేష్టమైన కృపా సమృద్ధి గల దేవుణ్ణి కలిగి ఉన్న నువ్వు నేను ఇంకా ఎందుకు వెనక్కి చూస్తున్నాం? ఇంకా ఎందుకు వెనక్కి జారిపోతున్నాం? ఇంకా ఎందుకు ఆయన కృప మీద ఆధారపడట్లేదు? ప్రియ సహోదరి సహోదరులారా, ball is in your court. ఇప్పుడు నీ చేతిలో ఉంది నీ బలహీనత నుంచి విడిచిపెట్టడం. ఇప్పుడు నీ చేతిలో ఉంది నీ ఎదుగుదల. ఇప్పుడు నీ చేతిలో ఉంది నీ సంపూర్ణ ఆనందం. ఇప్పుడు నీ చేతిలో ఉంది ఆ నిత్యరాజ్యం పొందుకోవడం. ఇప్పుడు నీ చేతిలో ఉంది దేవుని కృపకు పాత్రుడిగా ఎంచబడడం. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రయత్నం చేద్దామా? ఆయన కృప కొరకు కనపడదామా? ఆయన మీద ఆధారపడదామా? జయ జీవితాన్ని పొందుకుందామా? క్రీస్తు వలె లోకాన్ని జయిద్దామా? చలో ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఘనుడ గొప్పవాడ, స్తోత్రములు. ఈ సమయం ముందు ప్రభా మీ యొక్క బిడ్డలతో మీరు సూటిగా మాట్లాడిన విధానం బట్టి స్తోత్రములు నాయన. ప్రభా, విత్తన వాక్యం ప్రతి ఒక్క హృదయం నీరు కట్టి ఫలింపచేయమని, ఏ బలహీనత, ఏ బ్యాడ్ హ్యాబిట్, ఏ ఒక్క కోపం కావచ్చు, ఏ ఒక్క ద్వేషం కావచ్చు, ఏ ఒక్క నిరాశ కావచ్చు, నిస్పృహ కావచ్చు, చింత కావచ్చు, దాన్ని విడిచిపెట్టుటకు, దాన్ని జయించుటకు ప్రభా మీరే మమ్మల్ని విమోచించి శక్తి అనుగ్రహించమని, ఆత్మను అనుగ్రహించమని, రక్షణ అనుగ్రహించమని, సమాధానం అనుగ్రహించమని ప్రభా జయ జీవితం పొందుకుని నీ యొక్క బిడ్డలుగా ముందుకు సాగుట కృప చూపించమని, మా తలంపులను సరిచేయమని ప్రభా, మా మోహపు చూపులను సరిచేయమని ప్రభా, ఆ లస్ట్ నుంచి మమ్మల్ని విడిపించమని, ఆ కోపం నుంచి మమ్మల్ని విడిపించమని, ఆ ద్వేషం నుంచి, అలాగేనైనా ఆ నిందలు వేసే తత్వం నుంచి మమ్మల్ని విడిపించి బలపరిచి ప్రభా నీ యొక్క బిడ్డగా, ప్రేమ కలిగిన వాడిగా, పరిశుద్ధత కలిగిన వాడిగా జయ జీవితాన్ని పొందుకుంటూ ముందుకు సాగి నైనా లోకానికి వెలుగువలే ఉప్పువలే జీవించే ధన్యకరమైన జీవితం ఈ రోజు నుంచి మాకు నిత్యముగా అనుగ్రహింతువుగాక. అలా అనుగ్రహించమని వినయంతో నైనా మీరు తప్ప మాకు వేరే ఆధారం లేదని ఇక నుంచి నేను యథార్థంగా మేము వాటిని వాటిని విడిచిపెట్టుటకు, వాటి నుంచి విడిపించబడటకు ప్రయత్నం చేస్తాము. మీరు కృప చూపించి మాకు సహాయము దయచేయమని యేసునామమున అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. May God.